Praise lord. ప్రభు యేసు నామములో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య అంశము మన ప్రవర్తనను బట్టి మనకు ప్రతిఫలము అనే దాని గురించి తెలుసుకుందాము. మన ప్రవర్తనను బట్టి మనకు ప్రతిఫలము. వాక్య భాగం చూసినట్లయితే ప్రసంగి 5వ అధ్యాయము 1వ వచనము. ప్రసంగి 5వ అధ్యాయము 1వ వచనము. నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము. వారు తెలియక ఏ దుర్మార్గపు పనులు చేయుదురు అని వాక్యమైనటువంటి దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. నీవు నీ దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తనను జాగ్రత్తగా చూసుకోవాలి అని దేవుడు తెలియచేస్తున్నాడు. అదేవిధంగా బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. ఈ విధంగా వారు తెలియకనే దుర్మార్గపు పనులు చేయుదురు అని వాక్యము సెలవిస్తుంది. తెలియకుండానే బలి అర్పించేవారు చాలామంది ఉండొచ్చు. కానీ దేవుడు చెప్తున్నాడు, వారు అర్పించినట్లుగా, బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము అని వాక్యము వివరిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు మనలో వాక్యానుసారమైనటువంటి ప్రవర్తనను మాత్రమే చూస్తాడు. దేవుడు మనలో వాక్యానుసారమైనటువంటి ప్రవర్తనను మాత్రమే చూస్తాడు. దానినే దేవుడు కోరుకుంటాడు కూడా. కేవలము వాక్యానుసారంగా మాత్రమే మనము జీవించాలని, ప్రవర్తించాలని అది మాత్రమే దేవుడు చూస్తాడు. దానిని మాత్రమే దేవుడు కోరుకునేటువంటి వారై ఉంటున్నారు. వేషధారణ అనేది, అదేవిధంగా నటన అనేది ఇది జీవితం అనేది కాదు. అంటే అందరికీ చూసినట్లుగా, అనేకులు మనము చూసినట్లుగా ఒకవేళ మంచి ప్రవర్తన కలిగి మనము నటిస్తున్నామేమో అనేది మనల్ని మనం ఒకసారి పరీక్షించుకోవాలి, పరిశోధించుకోవాలి. సరి చేసుకొని సరిదిద్దుకొని ప్రభు సన్నిధానంలో నీ దేవుని యొక్క మందిరంలో నీ ప్రవర్తన జాగ్రత్తగా ఉండునట్లుగా చూసుకోవాలని దేవుని యొక్క వాక్యము మనకి సెలవిస్తుంది. వేషధారణ, నటన జీవితం అనేది దేవుని ఎదుట దేవునికి ఇష్టమైనటువంటి జీవితం అనేది కాదు. దేవుడి యొక్క చిత్తము ఏంటంటే వాక్యానుసారంగా దేవుని ఎదుట మనము నడుచుకోవాలి. అదేవిధంగా ఆ విధంగా ఉండడానికి మాత్రమే దేవుడు ఇష్టపడేటువంటి వారుగా ఉంటారు. మన ప్రవర్తనను బట్టి మనం ఈ లోకంలో ఆశీర్వాదంను, అదేవిధంగా పరలోకంలో నిత్య జీవాన్ని పొందుకోగలుగుతాము. మన ప్రవర్తనను బట్టి మాత్రమే ఈ లోకంలో మనము ఆశీర్వాదంను, అదేవిధంగా పరలోకంలో నిత్య జీవాన్ని మనము పొందుకోగలుగుతాము. మన ప్రవర్తన పరిశుద్ధమైనదిగా ఉండాలి. అదేవిధంగా నీతి కలిగినదిగా ఉండాలి, యథార్థమైనదిగా ఉండాలి. ఈ విధంగా మన ప్రవర్తన పరిశుద్ధమైనదిగా, నీతి కలిగినదిగా, యథార్థమైనదిగా ఉన్నదా లేదా అనేది కూడా మనల్ని మనము పరీక్షించుకోవాలి. మనము ఏ స్థితిలో ఉన్నాము అనేది మనకు తెలుసు. ఒకవేళ మన స్థితి ఏ విధంగా ఉన్నా కూడా ప్రభు సన్నిధానంలో మనము పరిశుద్ధంగా ఉండడానికి, నీతిమంతులుగా ఉండడానికి, యథార్థతగా ఉండడానికి మనము ఇష్టపడేటువంటి వారంగా ఉండాలి. మనల్ని మనము సరిచేసుకునేటువంటి వారంగా ఉండాలి. మన ప్రవర్తన అనేది, మన యొక్క ప్రవర్తన అనేది సరిగా ఉందా లేదా అనేది, సరిగా ఉందా లేదా అనేది మనకు ఖచ్చితంగా తెలుస్తుంది. మన ప్రవర్తన అనేది ఏ విధంగా ఉంది అనేది మనకు తెలుస్తుంది. మనకు ప్రవర్తన అనేది సరిగా లేకపోయినా లేదా మంచి వారిగా నటించినంత మాత్రాన, మన ప్రవర్తన సరిగా లేకపోయినా మంచి వారిగా మనము నటించినంత మాత్రాన మనము మంచివారము కాలేము, మనము మంచివారం అనేది కాలేము. అదేవిధంగా నీతిమంతులము కూడా కాలేము. మన ప్రవర్తన సరిగా లేకపోయినా అదేవిధంగా మనము నటించినంత మాత్రాన మనము ఇక్కడ మంచివారము కాలేము, అదేవిధంగా నీతిమంతులము కూడా కాలేము. దేవుని సన్నిధానంలో మనము పరిశుద్ధంగా, నీతిమంతులుగా, యథార్థవంతులుగా మనము జీవించాలి. నీవు నీ మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనమంటున్నాడు దేవుడు. బలులను బుద్ధిహీనుల వలె బలి అర్పించుట కంటే ఆలకించి వినుట శ్రేష్టమని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. అదేవిధంగా మన నిజ స్వభావాన్ని ఎరిగినటువంటి వారు మన దేవుడై ఉంటున్నాడు. నీ స్థితి నా స్థితి మనుషుల దృష్టిలో ఏ విధంగా ఉన్నప్పటికీ కూడా, నీవు నేను ఏ విధంగా ఉన్నప్పటికీ కూడా మన నిజ స్వభావాన్ని, మన నిజ పరిస్థితిని మాత్రము ఖచ్చితంగా దేవుడు ఎరిగి ఉన్నాడు. నీ స్థితి నా స్థితి మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుకి తెలుసు. ఎందుకంటే దేవుడు హృదయాలను పరిశోధించేవాడు కనుక దేవునికి మన యొక్క స్థితి, గతి, పరిస్థితి అనేది సమస్తము కూడా తెలుసు. మన ప్రవర్తన అనేది ఖచ్చితంగా ఆయనకు ఇష్టంగా ఉండాలి, దేవునికి ఇష్టానుసారంగా ఉండాలి. ఎందుకంటే దేవుడు మన యొక్క ప్రవర్తనను బట్టి మనకు ప్రతిఫలము ఇస్తాడు. దేవుడు మన యొక్క ప్రవర్తనను బట్టి మనకు ప్రతిఫలమును ఇచ్చేటువంటి దేవుడుగా ఉన్నాడు. మన యొక్క ప్రవర్తనను బట్టి మనకు ప్రతిఫలం అనేది ఇచ్చే దేవుడై ఉంటున్నాడు. కనుక మనము దేవుని మందిరమునకు పోవునప్పుడు మన ప్రవర్తనను మనము జాగ్రత్తగా చూచుకోవాలి. బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టమని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కనుక దేవుని సన్నిధానంలో మనము పరిశుద్ధులముగా, నీతిమంతులుగా, యథార్థవంతులుగా జీవించేటువంటి వారంగా ఉండాలి. దేవునికి ఇష్టానుసారమైనటువంటి వారంగా ఎప్పుడైతే మనము జీవిస్తామో అప్పుడు దేవుడు మనకు ప్రతిఫలము ఇచ్చేటువంటి దేవుడుగా ఉండి ఉంటున్నారు. ఎందుకంటే దేవుడు మన యొక్క ప్రవర్తనను పరిశోధించే దేవుడై ఉంటున్నాడు.
మన అంతరంగమును ఎరిగినటువంటి దేవుడై ఉంటున్నాడు. మనం యిర్మీయా 32వ అధ్యాయము 19వ వచనం చూసినట్లయితే, ఆలోచన విషయంలో నీవే గొప్పవాడవు, క్రియలు జరిగించే విషయంలో శక్తి సంపన్నుడవు. వారి ప్రవర్తనను బట్టి వారి క్రియాఫలమును బట్టి అందరికీ ప్రతిఫలమిచ్చుటకై నరపుత్రుల మార్గములన్నిటినీ నీవు కన్నులారా చూచుచున్నావని వాక్యము సెలవిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు ఆలోచన విషయంలో దేవుడు గొప్పవాడై ఉంటున్నాడు. అదేవిధంగా క్రియలు జరిగించు విషయంలో శక్తి సంపన్నుడైనటువంటి దేవుడై ఉంటున్నాడు మన దేవుడు. ప్రతి ఒక్క మన యొక్క ప్రవర్తనను బట్టి, అదేవిధంగా మన క్రియాఫలములను బట్టి, మన ప్రవర్తనను బట్టి, మన క్రియాఫలములను బట్టి అందరికీ కూడా ప్రతిఫలం ఇచ్చుటకై, అందరికీ ప్రతిఫలం ఇచ్చుటకై నరపుత్రుల యొక్క మార్గములన్నింటినీ కూడా దేవుడు కన్నులారా చూచుచున్నాడని వాక్యము సెలవిస్తుంది. కనుక నిన్ను నన్ను చూచుచున్నటువంటి దేవుడు నీ ప్రవర్తన నా ప్రవర్తన ఎరిగి ఉన్న దేవుడై ఉంటున్నాడు. మన ప్రవర్తనను బట్టి, మన క్రియల ఫలములను బట్టి దేవుడు మనకు ప్రతిఫలం ఇచ్చే దేవుడై ఉంటున్నాడు. కనుక మన ప్రవర్తన విషయంలో, మన క్రియల విషయంలో మనము జాగ్రత్తగా ఉండవలసిన వారమై ఉంటున్నాము. అదేవిధంగా యెహెజ్కేలు 7వ అధ్యాయము 4వ వచనం కూడా చూసినట్లయితే, నీ ఎడల కటాక్షం ఉంచకయో కనికరము చూపకయో నొందును, నేను యెహోవానై ఉన్నానని నీవెరుగునట్లు నీ ప్రవర్తన ఫలము నీవు అనుభవింపజేసేదను, నీ హేయ కృత్యంలో నీ మధ్యనే ఉండనిత్తును అంటున్నాడు దేవుడు. ఇక్కడ దేవుడు ప్రేమమయుడు, కరుణామయుడు, అదేవిధంగా గద్దించే దేవుడు, తీర్పు చెప్పేటువంటి దేవుడు, ఫలములను ఇచ్చేటువంటి దేవుడు. మన ప్రవర్తనను బట్టి, మన క్రియలను బట్టి ఇక్కడ చెప్తున్నాడు, నీ ఎడల కటాక్షం ఉంచకయు కనికరము చూపకయు నొందును అంటున్నాడు. నేను యెహోవానై ఉన్నానని నీవెరుగునట్లు, నేను యెహోవానై ఉన్నానని నీవు ఎరుగునట్లు నీ ప్రవర్తన ఫలము నీవు అనుభవింపజేసేదను, నీకు అనుభవింప చేసేదను, నీ హేయ కృత్యములు నీ మధ్యనే ఉండనిత్తును అంటున్నాడు దేవుడు. మన యొక్క ప్రవర్తన ఫలము మన మధ్యనే దేవుడు ఉండనిచ్చేటువంటి వారై ఉంటున్నారు. మన యొక్క హేయ కృత్యములను మన మధ్యలోనే ఉండనిచ్చే దేవుడు ఉంటున్నాడు. కనుక మన ప్రవర్తనను మనము జాగ్రత్తగా చూసుకొనవలసిన వారమై ఉంటున్నాము. మన క్రియలను మనము జాగ్రత్తగా చూసుకోవాలి. దేవుడు రెండంచుల ఖడ్గము, వాక్యం అనేది రెండంచుల ఖడ్గము వంటిది. వాక్యమైనటువంటి దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. మన ప్రవర్తన విషయంలో మనము జాగ్రత్త కలిగి ఉండాలి. లేని ఎడల దేవుడు మన ఎడల కటాక్షింపక కనికరము చూపక ఉంటానని వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. వాక్యమైనటువంటి దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నాడు. మన యొక్క ప్రవర్తన ఫలమును మనకు అనుభవింపజేస్తానని చెప్తున్నాడు. మీ యొక్క హేయ కృత్యములను మీ మధ్యనే ఉండనిత్తునని చెప్తున్నాడు. వాక్యమైనటువంటి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కనుక మన ప్రవర్తన విషయంలో మనము జాగ్రత్త కలిగి ఉండాలి.
దేవుని యందు భయభక్తులు కలిగి, దేవుని యందు భయభక్తులు కలిగి మాటలోను, ప్రవర్తనలోను, ప్రేమలోను, విశ్వాసములోను, పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా మనము ఉండాలి. మన ప్రవర్తన అంతటిని కూడా మనము జాగ్రత్తగా చూసుకోవాలి. పరిశుద్ధంగా, నీతిమంతులంగా, యథార్థవంతులుగా మనము జీవించాలి. అదేవిధంగా మనము దేవుని యందు భయభక్తులు కలిగి మాటలోను, ప్రవర్తనలోను, భయభక్తులలోను, ప్రేమలోను, విశ్వాసంలోను, పవిత్రతలోను కూడా మనము విశ్వాసులకు మాదిరిగా ఈ లోకంలో జీవించాలి. మన ప్రవర్తన మనము జాగ్రత్తగా చూసుకొని మనము పరిశుద్ధంగా, నీతిమంతులుగా, యథార్థవంతులుగా జీవించినట్లయితే మన యొక్క ఫలము దేవుడు మనకు ఇస్తానంటున్నాడు. ఎందుకంటే నేను మిమ్మల్ని కనికరించను అంటున్నాడు దేవుడు. కటాక్షము చూపక ఉందని అంటున్నాడు. మీ ప్రవర్తన ఫలమును నేను మీకు అనుభవింపజేసేదని అంటున్నాడు. మీ హేయ కృత్యములను నేను మీ మధ్యనే ఉంచుతాను అంటున్నాడు దేవుడు. కనుక మనము దేవుని యందు భయభక్తులు కలిగి మన యొక్క మాటలోను, ప్రవర్తనలోను, అదేవిధంగా ప్రేమలోను, విశ్వాసంలోను, పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా మనం ఈ లోకంలో జీవించాలి. అదేవిధంగా మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 15వ అధ్యాయము 34వ వచనం కూడా మనము చూసినట్లయితే, నీతి ప్రవర్తన గలవారై మేల్కొని పాపమును చేయకుడి, దేవుని గూర్చిన జ్ఞానము కొందరికి లేదు, మీకు సిగ్గు కలుగుటకై ఇట్లు చెప్పుచున్నానంటున్నాడు దేవుడు. వాక్యమైనటువంటి దేవుడు వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. నీ నా పరిస్థితి, నీ నా స్థితిగతి ఏ విధంగా ఉంది, మన ప్రవర్తన దేవుని ఎదుట, దేవుని సంఘంలో మనము ఏ విధంగా ఉన్నామో, ప్రజలందరి ఎదుట మనము ఏ విధంగా ఉన్నామని మనల్ని మనము సరిచూసుకోవాలి. నీతి ప్రవర్తన గలవారై మేల్కొని అంటున్నాడు దేవుడు. నీతి ప్రవర్తన కలవారై మేల్కొని పాపము చేయకుడి అంటున్నాడు దేవుడు. దేవుని గూర్చిన జ్ఞానము కొందరికి లేదు అని సెలవిస్తున్నాడు దేవుడి యొక్క వాక్యము ద్వారా. దేవుని గూర్చిన జ్ఞానము కొందరికి లేదు అని, మీకు సిగ్గు కలుగునట్లు, మీకు సిగ్గు కలుగునట్లు ఇట్లు చెప్పుచున్నానంటున్నాడు దేవుడు. కనుక మన ప్రవర్తన విషయంలో మనము జాగ్రత్త కలిగిన వారమై ఉండవలసిన వారమై ఉంటున్నాము. బుద్ధిహీనుల వలె బలులు అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. కనుక మనము దేవుని యొక్క హెచ్చరికలను మనము అంగీకరించి మన ప్రవర్తనను మనము సరిచేసుకొని ప్రభు సన్నిధానంలో మనము పరిశుద్ధులుగా, నీతిమంతులుగా, యథార్థవంతులుగా జీవించాలి. దేవుని యందు భయభక్తులు కలిగి మన మాటలో, ప్రవర్తనలో, అదేవిధంగా మన యొక్క విశ్వాసంలో, మన పవిత్రతలో విశ్వాసులకు మాదిరిగా మనము జీవించాలి. దేవుడు ఇక్కడ చెప్తున్నాడు, మీకు సిగ్గు కలుగునట్లుగా నేను ఈ విషయం చెప్తున్నానని. కనుక నీతి ప్రవర్తన గలవారమై మేల్కొని పాపము చేయకుండా ఉండేటువంటి వారంగా ఈ లోకంలో మనము జీవించాలి. అదేవిధంగా మొదట మనము పూర్తిగా మన స్వచిత్తాన్ని మాత్రమే. మొదట మనము మన యొక్క స్వచిత్తాన్ని, మన సొంత చిత్తాన్ని విడిచి పెట్టాలి. మొదటిగా మనం చేయాల్సిన పని ఏంటంటే మన యొక్క స్వచిత్తాన్ని మనము వదిలిపెట్టి దేవుని చిత్తానికి మనము చోటు ఇవ్వవలసిన వారమై ఉంటున్నాము. మన చిత్తాన్ని మనము వదిలివేసి దేవుని చిత్తానికి మనము చోటు ఇవ్వాలి. అదేవిధంగా మన ప్రవర్తన విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మన ప్రవర్తన విషయంలో మనము జాగ్రత్తగా ఉండాలి. సామెతలు 19వ అధ్యాయము 16వ వచనం చూసినట్లయితే, ఆజ్ఞను గైకొనివాడు తన్ను కాపాడుకొనివాడు, తన ప్రవర్తన విషయమై అజాగ్రత్తగా నుండివాడు చచ్చును అని వాక్యము సెలవిస్తుంది. ఆజ్ఞను గైకొనివాడు తన్ను కాపాడుకొనునని వాక్యము సెలవిస్తుంది. తన ప్రవర్తన విషయమై అజ్ఞానంగా ప్రవర్తించువాడు చచ్చును అని వాక్యము సెలవిస్తుంది. దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. డైరెక్ట్గా వాక్యమైనటువంటి దేవుడు వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. కనుక వాక్యాన్ని మనము వాక్యానుసారంగా మాత్రమే మనము స్వీకరించాలి. వాక్యాన్ని వాక్యానుసారంగానే మనము బోధించాలి. వాక్యం అనుసారంగా మన ప్రవర్తనను మనము మార్చుకొని ఈ లోకంలో మనము జీవించాలి. అదేవిధంగా మన ప్రవర్తన విషయంలో, మనం ఆజ్ఞను గైకొనుట విషయంలో ఎవరైతే గైకొంటారో వారు తనను తాను కాపాడుకుంటారని వాక్యం సెలవిస్తుంది. తన ప్రవర్తన విషయంలో అజాగ్రత్తగా ఉండేటువంటి వారు చచ్చును అని వాక్యము సెలవిస్తుంది. కనుక మన ప్రవర్తన విషయంలో మనము జాగ్రత్త కలిగినటువంటి వారమై ఈ లోకంలో మనము జీవించాలి. మన ప్రవర్తన సరిగా ఉన్నప్పుడు, మన యొక్క ప్రవర్తన సరిగా ఉన్నప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదము మనకి వస్తుంది. అదేవిధంగా ఆత్మీయమైనటువంటి జీవితము మనము జీవించగలుగుతాము. కృపాక్షేమంలో మనము పొందుకోగలుగుతాము. దేవుని యందు మన ప్రవర్తన సరిగా ఉన్నప్పుడు, మనము ఆశీర్వాదాన్ని పొందుకుంటాము. ఆత్మీయంగా దేవుని సన్నిధానంలో మనము ఎదగగలుగుతాము. కృపాక్షేమములను మనము పొందుకొనగలుగుతాము. యెషయా మనకు 57వ అధ్యాయము 18వ వచనము చూచినట్లయితే, నేను వారి ప్రవర్తనను చూచితిని, వారిని స్వస్థపరచుదును, వారిని నడిపింతును, వారిలో దుఃఖించు వారిని ఓదార్చుదును అని వాక్యమైనటువంటి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు మన ప్రవర్తనను చూచేటువంటి దేవుడై ఉంటున్నాడు. మనల్ని స్వస్థపరిచేటువంటి దేవుడై ఉంటున్నాడు. మనల్ని నడిపించేటువంటి దేవుడై ఉంటున్నాడు. మనలో దుఃఖం ఉన్నట్లయితే మనల్ని ఓదార్చే దేవుడై ఉంటున్నాడు. ఎప్పుడు ఈ విధంగా ఉంటాడు అంటే మన ప్రవర్తన అంతట్లో మనము జాగ్రత్త కలిగి ఉన్నప్పుడు, బలులు అర్పించుట కంటే సమీపించి ఆలకించినప్పుడు, పరిశుద్ధత కలిగి, నీతి కలిగి, యథార్థత కలిగి మనము జీవించినప్పుడు, మనము దేవుని యందు భయభక్తులు కలిగి మాట విషయంలో, ప్రవర్తన విషయంలో, విశ్వాస విషయంలో, పవిత్రత విషయంలో విశ్వాసులకు మాదిరిగా మనము జీవించినప్పుడు దేవుడు మనల్ని మనల్ని చూస్తాడు, అదేవిధంగా మనల్ని స్వస్థపరుస్తాడు, మనల్ని నడిపిస్తాడు, మన దుఃఖంలో మనల్ని ఓదార్స్తాడు. కనుక మన ప్రవర్తన ఏ విధంగా ఉన్నప్పటికీ కూడా ప్రభు సన్నిధానంలో మనల్ని మనము సరి చేసుకొని సరిదిద్దుకొని దేవుని ఇష్టానుసారంగా ఈ లోకంలో జీవిద్దాము. ఇట్టి ఈ విధంగా జీవించుటకు దేవుడు మనకు సహాయము చేయునుగాక. మన చిత్తాన్ని మనము విడిచిపెట్టి దేవుని చిత్తానికి మనము లోబడి మన ప్రవర్తన అంతటి విషయంలో మనము జాగ్రత్త కలిగి ఈ లోకంలో జీవిద్దాము గాక. దేవుడి ఇట్టి వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలభరితము చేయును గాక. ఆమేన్.